హలో అండి, I'm Doctor Lakshman Babu, consultant pulmonologist at KIMS Sunshine Hospital. Lung డిజార్డర్స్లో interstitial lung disease అనేది ఆస్తమా అండ్ సిఓపిడి తర్వాత ఈ మధ్య మనం తరచుగా వింటున్నటువంటి ఒక common non infective disorders. Infection అంటే మనకు అందరికీ తెలుసు, టీబీ, న్యూమోనియా ఇట్లాంటివి ఉంటాయి. నాన్ ఇన్ఫెక్టివ్ డిసీజెస్లో ముఖ్యమైనది ఆస్తమా, సిఓపిడి. వీటిలో ఎక్కువగా ఎయిర్వేస్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, అంటే శ్వాస నాళాల సంబంధించినటువంటి జబ్బులు. అలాగే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అంటే ఇది లంగ్ పారెంకమల్ డిజార్డర్. అంటే ఎక్కడైతే మన ఊపిరితిత్తుల్లో గ్యాస్ ఎక్స్చేంజ్, అంటే ఆక్సిజన్ తీసుకోవడము, కార్బన్ డైఆక్సైడ్ అనేది, ఆక్సిజన్ అనేది శ్వాస గదుల నుంచి రక్తనాళంలోకి తీసుకోబడుతుందో, అట్లనే కార్బన్ డైఆక్సైడ్ రక్తనాళం నుంచి మళ్ళీ ఊపిరితిత్తుల శ్వాస గదుల్లోకి, అంటే అల్వియోలోకి మార్చబడుతుందో, that part is called gas exchange. దాన్ని గ్యాస్ ఎక్స్చేంజ్ అంటాం. ఈ డిసీజ్ అనేది మెయిన్గా గ్యాస్ ఎక్స్చేంజ్కి సంబంధించిన జబ్బు. అంటే శ్వాస గదులు ప్లస్ రక్తనాళాల మధ్యలో ఉన్న స్మాల్ కనెక్టివ్ టిష్యూ ప్రాంతాన్ని మనం ఇంటర్స్టీషియం అని అంటాం. అంటే ఈ జబ్బు అనేది ఇంటర్స్టీషియంకి సంబంధించిన జబ్బు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ గ్యాస్ ఎక్స్చేంజ్ అనేది మనకు తక్కువైపోతుంది, అంటే ఆక్సిజన్ రక్తంలోకి చేరడం అనేది తక్కువైపోతుంది. అందువల్ల పేషెంట్స్కి ఈ ఆక్సిజన్ అందక ఇబ్బందికి గురవుతూ ఉంటారు. సో ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనే దానికి చాలా కారణాలు ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా మనం చూసినట్టయితే రెండు రకాలుగా మనం విభజించవచ్చు ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ని. అంటే interstitial lung disease of unknown cause, అంటే మనకు ఈ ఇంటర్స్టిషియల్ ఆ వాటిలలో ఎందుకు వచ్చింది అనేది తెలియదు, ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అంటాము. రెండోది interstitial lung disease of known cause, అంటే వేరే జబ్బులకు అసోసియేటెడ్గా, అంటే కనెక్టివ్ టిష్యూ డిజార్డర్స్ కానీ, అంటే మనకు జాయింట్ సంబంధించిన జబ్బు జనరల్గా మీరు వింటూ ఉంటారు, రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, అట్లనే సిస్టమిక్ స్క్లీరోసిస్ అని కొన్ని జాయింట్స్ సంబంధించిన జబ్బులు. అట్లా వీటిలలో కూడా లంగ్ ఇన్వాల్వ్మెంట్, ఈ ఇంటర్స్టిషియం ఇన్వాల్వ్మెంట్ ఉండి వాళ్ళలో ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ రావడం జరుగుతుంది.
సో ఐఎల్డి సిమ్టమ్స్ ఎలా ఉండబోతున్నాయి సార్? ఎలా ఉంటాయి?
Like any other respiratory disorders, అంటే శ్వాస సంబంధిత వ్యాధులలో ఉన్నట్టే వీళ్ళలో కూడా మెయిన్ సిమ్టమ్స్ వచ్చేసి కాఫ్, ముఖ్యంగా పొడి దగ్గు, చాలా నెలల తరబడి పొడి దగ్గు ఉంటుంది. అట్లనే ప్రోగ్రెసివ్ షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ అని అంటాం. అంటే ప్రోగ్రెసివ్ అంటే నడుస్తున్నప్పుడు కానీ మెట్లెక్కుతున్నప్పుడు కానీ ఆయాసం అనేది ఉంటుంటుంది. ఇనిషియల్గా ఒక రెండు అంతస్తులు ఎక్కినప్పుడు ఆయాసం ఉన్నది కాస్త తర్వాత ఒక 100 అడుగులు వేసిన, అంటే ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ, జబ్బు ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ ఒక 100 అడుగులు వేసినా లేదంటే కనీసం బాత్రూమ్ వరకు వెళ్ళాల్సి వచ్చినా కూడా ఆయాసం రావడం జరుగుతుంటుంది. ఇది over a period of few months to years జరుగుతూ ఉంటుంది. అంటే మొదట కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యి, అంటే ఆయాసం అనేది బరువైన పనులు చేసినప్పుడు, ఎక్కువ పరిగెత్తినప్పుడు, లేదంటే మెట్ల నాలుగో అంతస్తుకు అట్లా ఎక్కినప్పుడు, లేదంటే వేరే ఏమైనా పనులు చేసినప్పుడు మాత్రమే వచ్చి తర్వాత తర్వాత చిన్న చిన్న పనులకు కూడా ఆయాసం అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఇందులో వీజింగ్ అవన్నీ ఏమి ఉండవు. మెయిన్గా డ్రై కాఫ్ అంటే పొడి దగ్గు అనేది ఉంటుంది. చాలా మంది, ఎక్కువ మందిలో ఈ ఐపీఎఫ్ అంటే మెయిన్ ఒక ఐపీఎఫ్ అనే వెరైటీ 50-60s age తర్వాత వస్తుంటది కాబట్టి చాలా మంది ఈ ఆయాసాన్ని ఏజ్ వల్ల వచ్చిన ఆయాసంగా భ్రమపడి డాక్టర్లను సంప్రదించకుండా డిలే చేయడం జరగడం వల్ల ఇది అడ్వాన్స్ స్టేజెస్లో చాలా మందికి డాక్టర్స్ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. అట్లనే జాయింట్స్కి సంబంధించిన జబ్బులు ఉన్న వాళ్ళు, especially rheumatoid arthritis, systemic sclerosis ఉన్న వాళ్ళు, వాళ్ళ కాఫ్ అండ్ అంటే పొడి దగ్గు, ఆయాసం ఉంటే వెంటనే రుమటాయిడ్ స్పెషలిస్ట్తో పాటు లంగ్ స్పెషలిస్ట్ అంటే పల్మనాలజిస్ట్లను కూడా సంప్రదిస్తే వాళ్ళలో ఈ ఐఎల్డీస్ని ఎర్లీగా గుర్తించే అవకాశం ఉంది.
సో ఏ వయసు వాళ్ళకి ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఇప్పుడు?
Depending upon type of ILD మనము వేరియస్ ఏజ్ గ్రూప్లో చూపించవచ్చు. అంటే ఇంటర్స్టిషియల్ ఐపీఎఫ్ అనే వెరైటీ అంటే ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ ముఖ్యంగా స్మోకర్స్లో 60 ఏళ్ళ పైబడిన వాళ్ళలో వస్తుంది. అట్లాగే interstitial lung disease associate with connective tissue disorders అంటే అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళలో ఇది 20 to 40 age గ్రూప్లో కూడా మనకు రావడం వచ్చు. అట్లనే పిల్లల్లో వచ్చే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ కూడా కొన్ని ఉన్నాయి, but they are very unusual, అంటే అంత కామన్ ఏం కాదు. మెయిన్గా అట్లాగే కొంత ఎక్స్పోజర్ హిస్టరీ అంటే కొన్ని కొన్ని రకాల వృత్తుల్లో ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దాన్ని సపోజ్ మనము బర్డ్ బ్రీడర్స్ అంటాం, అంటే ఈ పక్షులకు ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళలో బర్డ్ బ్రీడర్స్ లంగ్ అంటాం. అంటే ఆర్గానిక్ డస్ట్ ఎక్స్పోజర్ వల్ల హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనే ఒక ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనేది రావడం జరుగుతుంటుంది. దాన్ని బర్డ్ బ్రీడర్స్ లంగ్ అని అంటాం. అట్లనే మనకు ఊర్లలో ఫార్మర్స్ లంగ్ అంటారు. అంటే ఈ ఫామ్ వ్యవసాయం చేసి వాళ్ళు మన ఊర్లలో అది ఊకను మనం బియ్యము వాటిని చేసేటప్పుడు సపరేట్ చేసేటప్పుడు, వడ్ల నుంచి బియ్యం సపరేట్ చేసేటప్పుడు వాళ్ళు ఒక రకమైన ఫంగస్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా వాళ్ళు హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ రావచ్చు. ఇది కూడా హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ కూడా ఒక రకమైన ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్, దాన్ని ఫార్మర్స్ లంగ్ అంటాం. అట్లనే వేరే హాట్ టబ్ లంగ్ అని ఇట్లా వేరియస్ డిసీజ్, వేరియస్ వృత్తుల వాళ్ళు ఈ ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లో మనం చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ పావురాల సంఖ్య చాలా ఎక్కువ. పావురాల యాంటీజెన్స్ అంటే వాటి బర్డ్స్ ఎక్స్క్రీట్ యాంటీజెన్స్ ఎక్స్పోజ్ అయ్యి వీళ్ళలో మన హైదరాబాద్లో ముఖ్యంగా ఈ హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అనేది మోస్ట్ కామన్ ఐఎల్డి, దాని తర్వాత మనం సిటిడి ఐఎల్డి, దాని తర్వాత మనం ఐపీఎఫ్, ఈ మూడు రకాలుగా మనం ఇప్పుడు ఎక్కువగా హైదరాబాద్ మనం చూస్తూ ఉంటాం.
Next ఏంటి sir?
Over last years ఈ ఐఎల్డి ఇన్సిడెన్సెస్ అనేది కొంచెం ఎక్కువ అవుతా ఉంది. అందుకని సిఓపిడి అండ్ ఆస్తమా తర్వాత ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనేది మేము ఎక్కువగా ఇప్పుడు చూస్తున్నాం.
How to diagnose sir? ILD గురించి ఎలా చేస్తాం?
ఐఎల్డి డయాగ్నోస్ చేయడానికి ముఖ్యంగా ఒక డీటెయిల్డ్ హిస్టరీ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే పేషెంట్కి సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, కాఫ్, షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, దాంతోపాటు క్లినికల్ ఎగ్జామినేషన్.
సార్.
ముఖ్యంగా వీళ్ళలో క్లినికల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు క్లబ్బింగ్ అని ఎక్కువగా చూస్తూ ఉంటాము. అంటే చేతిలో కొన్ని వీళ్ళ గోర్లకు సంబంధించిన వాళ్ళ దగ్గర కొన్ని చేంజెస్ కనబడతా ఉంటాయి. అట్లనే స్కిన్కి సంబంధించిన ఇష్యూస్, అంటే టైట్నెస్ ఆఫ్ స్కిన్ ఉండడము, ఎస్పెషల్లీ స్క్లీరోడర్మా. అట్లనే ఇవన్నీ ఎక్స్టర్నల్ ఫీచర్స్ అంటాం. అంటే జనరల్ ఎగ్జామినేషన్లో కొన్ని మనకు తెలుస్తూ ఉంటాయి.
కనిపించేసి.
దాంతోపాటు ఈ హిస్టరీ తర్వాత ముఖ్యంగా డయాగ్నోస్ చేయడానికి మనం ఉపయోగించే టెస్ట్లు ఏమైనా ఉంటాయో దాన్ని కంప్లీట్ పిఎఫ్టి అంటారు, అంటే పల్మనరీ ఫంక్షన్ టెస్టింగ్. దీంట్లో మనము స్పైరోమెట్రీ, అంటే ఫోర్స్ఫుల్గా ఒక మిషన్లో, కంప్యూటర్ అసోసియేటెడ్ మిషన్లో మన గాలిని వదలడం ద్వారా లంగ్ కెపాసిటీ ఎంత ఉందని తెలుసుకోవడం జరుగుతుంది. అట్లనే డిఎల్సిఓ అంటాం, diffusion of carbon monoxide capacity, అంటే ఆ diffusion capacity, oxygen diffusion capacity అవన్నీ ఎలా ఉన్నాయి అవన్నీ తెలుసుకోవడానికి చేసే test DLCO and lung volumes అని టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ మోస్ట్ ఆఫ్ the times ఈ ఐఎల్డీస్ ఉన్నాయా లేదా అనేది ఈ కంప్లీట్ పిఎఫ్టీలో మనకు తెలిసిపోతుంది. దాని కన్ఫర్మేషన్ మనము ఐఎల్డి, ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ కోసము హెచ్ఆర్సిటీ అని హై రిజల్యూషన్ సిటీ స్కాన్ చేయడం జరుగుతుంది. వీటిలో మనకు ఈ ఏ టైప్ ఆఫ్ ఐఎల్డి ఉందనేది మోస్ట్ లైక్లీ మనకు తెలిసే అవకాశం ఉంటుంది. కొన్ని కేసెస్లలో వేర్ డయాగ్నోసిస్ అనేది హెచ్ఆర్సిటీ ప్లస్ ఇన్వెస్టిగేషన్స్, అంటే బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ ద్వారా, అంటే కనెక్టివ్ టిష్యూకి సంబంధించిన blood investigations, ANA profile, rheumatoid factor ఇట్లాంటివి చేయడం జరుగుతుంటుంది. వీటిలో ఎటువంటి మనం ఒకవేళ మనం కంక్లూజన్కి రానట్టయితే లంగ్ బయాప్సీ చేయడం జరుగుతుంది. Lung biopsy again two types, surgical lung biopsy and cryo lung biopsy. Cryo lung biopsy జనరల్గా పల్మనాలజిస్టులు ఎండోస్కోపీ అంటే బ్రాంకోస్కోపీ ద్వారా క్రయో లంగ్ బయాప్సీ చేస్తాము. It's a simple day care procedure. అలాగే సర్జికల్ లంగ్ బయాప్సీ, ఒకవేళ క్రయో లంగ్ బయాప్సీలో కూడా మనకు ఎటువంటి అంటే కంక్లూజివ్గా డయాగ్నోసిస్ రాకపోతే surgical lung biopsy, CT surgeon surgical lung biopsy చేయడం జరుగుతుంది. ఇది చాలా తక్కువ కేసెస్లో, అంటే మేబీ ఆఫ్ 100 ఐఎల్డీస్ తీసుకుంటే 20 to 30% కేసెస్లోనే ఈ లంగ్ బయాప్సీ వరకు వెళ్ళడం జరుగుతుంది. మిగతా కేసెస్లలో వాళ్ళ హిస్టరీ, వాళ్ళ clinical examination, PFT and blood test and హెచ్ఆర్సిటీతోనే diagnose చేయడం జరుగుతుంది. అండ్ ఒక్కొక్కసారి మేము మల్టీ డిసిప్లినరీ టీమ్ అంటే ఎండిడి డిస్కషన్స్ అంటాం. అంటే ఈ ఐఎల్డి పేషెంట్ డయాగ్నోస్ చేసే దశలో we involve other people also, other specialist also. అంటే రుమటాలజిస్ట్, రుమటాయిడ్ కనుక ఫీచర్స్ ఉన్నట్టయితే రుమటాలజిస్ట్ని, అట్లనే ఒకవేళ పాథాలజిస్ట్ని, బయాప్సీ చేసినప్పుడు పాథాలజిస్ట్ని, అట్లనే రేడియాలజిస్ట్ హెచ్ఆర్సిటీ చేసిన తర్వాత రేడియాలజిస్ట్తో డిస్కస్ చేసి ఒక కంక్లూజివ్ అంటే ప్రొవిజనల్ డయాగ్నోసిస్కి రావడం జరుగుతుంది.
రేడియాలజిస్ట్.
ఒక్కొక్కసారి బయాప్సీ చేసిన తర్వాత దాని కన్ఫర్మేషన్ కోసము పోస్ట్ ఎండిటి డిస్కషన్స్ కూడా జరుగుతుంటాయి. ఇది రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. అగైన్ ఐఎల్డి టైప్ ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ టైప్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.